గౌరవనీయులైన విద్యాలయాల యాజమాన్యానికి విజ్ఞప్తి. నమస్కారం. నేటి బాలలే రేపటి పౌరులు. సైబర్ నేరాలు జరుగుతున్నది వాస్తవం. విద్యార్థులు వారి తల్లిదండ్రులు బలి అవుతున్నది అంతకంటే వాస్తవం. రాష్ట్రంలో సరాసరి రోజుకు 5 కోట్ల రూపాయలు ప్రజలు పోగొట్టుకుంటున్నారు. సమయం, మానము, ప్రాణాలు అదనము. విద్యార్థులు లేదా వారి తల్లిదండ్రులు మానసికంగా, ఆర్థికంగా, భౌతికంగా బలి అయితే విద్యాలయాలు విద్యార్థులను కోల్పోయే అవకాశం ఉంది. తద్వారా విద్యాలయాలకు నష్టము. ఇది ఇప్పుడు అక్కడక్కడ జరుగుతుంది. ఎక్కడో ఒక్క చోట అడ్డుకట్ట వేయకుంటే అన్ని చోట్లా జరిగే అవకాశం ఉంది. ఈ సైబర్ నేరాల నుండి విద్యార్థులను వారి తల్లిదండ్రులను కాపాడాలంటే కేవలం సైబర్ నేరాలు వాటి నివారణ మీద అవగాహన కల్పించడం ద్వారానే వీలవుతుంది. గత 10 సంవత్సరాలుగా ఇండియన్ సైబర్ వారియర్స్ వివిధ విద్యాలయాల్లో మరియు పారిశ్రామిక సంస్థలలో అన్ని వర్గాల వారికి వయస్సు, వృత్తి, హోదా మరియు అర్హత సంబంధం లేకుండా కొన్ని వందల కార్యక్రమాలు నిర్వహించి లక్షలాది మంది విద్యార్థులను మరియు పెద్దవారిని రక్షించాము, రక్షిస్తున్నాము. విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు జూమ్ ఆన్లైన్ కార్యక్రమాల ద్వారా సాయంత్రం పూట 1 గంట పాటు 6 గంటల నుండి 9 గంటల వరకు సైబర్ నేరాలపై అవగాహన కలిగించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మరి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగము చేసుకుని మీ విద్యార్థులను వారి తల్లిదండ్రులను సైబర్ నేరస్తుల నుండి కాపాడుకోవడానికి సిద్ధమేనా? అయితే మమ్మల్ని సంప్రదించండి. కొన్ని నిమిషాలు విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రుల గురించి ఆలోచించండి. తద్వారా మీ విద్యాలయం అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తాము. చేయి చేయి కలుపుదాం, మన విద్యార్థులను వారి తల్లిదండ్రులను సైబర్ నేరస్తుల నుండి కాపాడుదాం. Free Gurukul, iZebra AI, Trusted Matrimony, Indian Cyber Warriors, Zero Budget Politics సంయుక్తంగా ఏర్పాటు చేస్తున్న కార్యక్రమము. ఫ్రీ గురుకుల్ సంస్థ ప్రతి నెల విద్యార్థులకు మరియు అన్ని వర్గాల వారికి అవసరమైన వందలాది కార్యక్రమాలు ఆన్లైన్ ద్వారా నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా ఫ్రీ గురుకుల్ వెబ్సైట్లో వేలాది పుస్తకాలు, ఆర్టికల్స్, వివిధ సబ్జెక్ట్స్ పొందుపరిచారు. విద్యార్థులను సన్మార్గము వైపు నడిపిద్దాం. విద్యార్థులు తమ సమయాన్ని, సైబర్ ప్రపంచాన్ని తమ అభివృద్ధి కోసం ఉపయోగించుకునేటట్లు ప్రోత్సహిద్దాం. జై హింద్. ఆసక్తి, అభ్యుదయ భావాలు ఉన్న విద్యాలయాలు 9966272121 ఫోన్ నంబర్పై సంప్రదించండి. గమనిక: మీకు తెలిసిన, మీ ప్రాంతంలో ఉన్న, మీ పిల్లలు చదువుతున్న అన్ని విద్యాలయాల యాజమాన్యాలకు ఈ సమాచారాన్ని పంపండి.